ఈరోజు ఏం వండుతావు భారతి?
Barabati fry.
Barabati fry. Fry అంటే ఎలా ఉంటుంది ఏంటి? అంటే నీళ్ళు పోయేవా ఏంటి?
నీళ్ళు పోయకుండా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి
ఆ, ఆహా.
ఇవన్నీ చూపిస్తాను ఏమేమి వేస్తాను.
ఓకే. అయితే ఈరోజు ఏంటంటే నువ్వు ఇట్లా చెప్తాను ఒక మాట. ఇదే రోజు అంటే ఆకలి తిందంటే ఆకలే కదా.
అవును.
ఆకలి నిరాహార దీక్ష చేస్తేనే ఆకలి విలువ మనుషులు తెలుస్తుంది ఎంత కష్టంగా ఉంటుందని. భగత్ సింగ్ గారు నూట పదహారు రోజులు బ్రిటిష్ వాళ్ళు జైల్లో పెట్టారు ఆయన్ని. ఉన్న తర్వాత అక్కడ తేడా కనిపించింది అనమాట. బ్రిటిష్ ఖైదీలకి ఒక రకంగా, ఇండియన్ పొలిటికల్ ఖైదీలకి ఒక రకంగా చేస్తే అప్పుడు ఆయన ఏం చేశారంటే పద నూట పదహారు రోజులు ఉన్న తర్వాత ఆయనకు అర్థమైంది, ఓహో ఇక్కడ తేడా చూపిస్తున్నారని. అందరికీ ఈక్వల్ రైట్స్ కావాలని ఇదే రోజు ఆయన నిరాహార దీక్ష చేశారట.
అవునా?
అది అందుకోసమని మనం కూడా అప్పుడప్పుడు ఉపవాసం ఉండి చూడాలి. ఎందుకంటే నిరాహార దీక్ష చేసేవాళ్ళు ఆకలితో ఎంత స్ట్రగుల్ అవుతారు అన్న సంగతి మనకు అర్థమవుతుంది.
మనకు అది తెలుస్తుంది, ఉంటేనే కానీ తెలియదు కదా.
అది అది అయితే ఉల్లిపాయలు
ఉల్లిపాయలు తరిగేసాను, మీడియం సైజు ముక్కలు.
ఓకే.
ఇది వెల్లుల్లి,
ఉమ్. ఏవి
ఈ చిన్న మీడియం సైజులో ఉల్లిపాయ ముక్కలు తరిగాను. రెండు పచ్చిమిర్చి, ఈ బరబట్టి తరిగేసి క్లీన్ చేసేసి వడ వడ దీంట్లో పెట్టాను జల్లెల్లోనే. ఇది గరం మసాలా, ఈ పోపు దినుసులు, ఈ ధనియాల పొడి, ఇది కారం, మసాలా కారం, ఇది కరివేపాకు, ఈ వెల్లుల్లి రెబ్బలు.
అదే కారం అంటే మనం చెప్పావు కదా మన వీడియోలో, మనమే తయారు చేసుకున్నది.
ఆ కారం ఆ కారమే వేస్తాను నేను.
అంటే అన్ని మసాలాలు ఎంత ఫార్ములా ఆ ఫార్ములాలో చేసుకుంది అన్నమాట. ఓకే.
స్టవ్ అంటిస్తున్నాను, కడాయి వేడెక్కింది, ఆయిల్ పోస్తున్నాను. వేపుడికి కదా ఒక చెంచా ఎక్కువ వేస్తాను, కూరకైతే రెండే, ఫ్రై కాబట్టి మూడు.
అదిగో
వెల్లుల్లి రబ్బలు కొంచెం చితగొట్టి వేసాను. పోపులు శనగపప్పు, మినపప్పు, జీలకర్ర పోపు దినుసులు ఇవి వేస్తాను. ఇదిగోండి కరివేపాకు,
నీకు ఎలా తెలియదు?
కొంచెం వేగాలండి ఇవి. ఇవి వేగిపోయినట్లే ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నాను.
ఆ పక్కన రైస్ అవుతుంది కదా, దాని తాలూకు వాటర్ చూస్తే ఇక్కడ ఆయిల్ ఇదవుద్దేమో.
ఇది కూరది కనుక పర్వాలేదు.
ఓకే.
అదే ఎక్కువ ఆయిల్లోనైతే అలా పుల్లకూడదు.
ఇందులో కొంచెం ఉప్పు వేయాలా చిటికెడు ఇలాగ మీదనే?
వేస్తాను చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు.
అంటే ఉల్లిపాయలు వేసిన ఉప్పు వేస్తే అందులో వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఆవిరి రూపంలో అయిపోయింది, తొందరగా వేగుతాయి అన్నమాట.
వేగితే
అదే మా నాన్నగారు చెప్పేవారు, ఉప్పు ఎందుకు వేస్తారు ముందు మళ్ళీ వేస్తారు కదా ఎందుకంటే అప్పుడు చెప్పాను అన్నమాట.
నాన్నగారు వంట చేసేటప్పుడు దగ్గర ఉండేవారా?
నేను దగ్గర ఉండేవాడిని, కథలు చెప్పుకుంటూ మాంసం అవన్నీ వండేసేవారు. రాను రాను నేను నేర్చుకున్నాను.
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
వెల్లుల్లి
ఓకే. ఉప్పు వేయబట్టి తొందరగా ఎర్రగొచ్చాయి కదా, కొంచెం కలర్ మారింది ఉల్లిపాయలు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోతుంది. బరబట్టి ఇప్పుడు ఇదిగోండి బరబట్టి, పావు కేజీ బరబట్టి.
నీట్గా ఉన్నాయి బరబట్లు కదా.
మూత తీసి చూస్తాను బరబట్టి ఎంతవరకు ఉడికిందో. బరబట్టి ఉడికిపోయింది. ఇప్పుడు ధనియాల పొడి కొంచెం,
అది
కొద్దిగా కారం, మసాలా కారం వేస్తున్నాను. మసాలా ఆచి గరం మసాలా కొంచెం వేసాను. ఇంకంతేనండి. బాగా కలిపేసి కొంచెంసేపు మూత పెట్టేస్తే అయిపోయినట్లే బరబట్టి ఫ్రై. బరబట్టి అంటే అలసందలు, అలసందలు అని కూడా అంటారు తెలియని వాళ్ళు.
దీనికి మొన్నే కదా ఒక ఏదో చేసావు, అది ఏంటది?
అది గ్రేవీ,
ఆహా, బరబట్టి గ్రేవీ కూర అది.
టమాటా వేసి గ్రేవీ చేశాను. ఇది ఫ్రై, ఇందులో ఏం వేయం, ఉల్లిపాయ బరబట్టి ఫ్రై.
ఇది Barabati fry అలసంద. ఓకే.
ఇంక అయిపోయినట్లే బరబట్టి వేపుడు.
ఏంటి ఏంటి అయిపోయిందా?
బరబట్టి అయిపోయింది. ఇదిగోండి ఎంత బాగా ఉడికాయా. ఇంక ప్లేట్లో తీసుకోవడమే.
చాలా బాగుంటాయి. పప్పుచారు కానీ మజ్జిగ చారు, వేసవికాలం కదా, మజ్జిగ చారు, రసం, టమాటా రసం దేనితోనైనా సైడ్ డిష్గా తినొచ్చు.
సైడ్ డిష్ తినొచ్చు.
ఇదిగోండి బరబట్టి ఫ్రై చేశాను, చూడండి ఎలా ఉందో. ఇది ఎలా ఉందో చెప్పండి. బరబట్టి ఫ్రై
ఎలా చెప్తారు? ఎలా చెప్తారు?
మీకు నచ్చితే
కామెంట్ రూపంలో చెప్పాలి.
కామెంట్ రూపంలో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bhagirathi real log.